కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము.
హల్లెలూయా. అలాగే 25వ వచనం కూడా చదువుకుందాం.
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కన్నురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
హల్లెలూయా. 25వ వచనంలో నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను చూడవలెను. హల్లెలూయా. ఈ దినం వాక్య ఉద్దేశం ఏంటంటే మన కన్నులు సూటిగా ఉండాలి. మన కన్నులు సూటిగా ఉన్నాయని దాని మీద మనము ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. ఎందుకంటే దేవుని గ్రంథంలోని అనేక మంది దేవుని అభిషేకం పొందుకొని కూడా తమ కన్నులు జారి దేవుని యొక్క ఉగ్రతను పొందుకునే సందర్భాలు మనం ఎన్నో చూసాం. దేవుని ఆత్మ పొందుకొని కూడా దేవునికి తమ కన్నుల ద్వారా అలాగే తమ శరీరం ద్వారా పాపం చేసి మొదట చూడటం వల్ల వారు దేవుని యొక్క శ్రమలకు వేదనకు ఎంతోమంది గురయ్యారు. అది మనందరూ తెలుసు. మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. ఎందుకంటే మన కన్నులు జారితే చాలా ప్రమాదం అన్నమాట. సొలొమోను చాలా చాలా జ్ఞానవంతుడు. దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు, తన వంతు జ్ఞానం ఎవరికి లేదు ఈ లోకంలో. ఇక ముందు పుట్టుడు, తనకు ముందు కూడా పుట్టలేదు. హల్లెలూయా. ఆ జ్ఞానవంతుడు అనేక విషయాలు ఒక విషయం చెప్తున్నాడు, మన కన్నులు సూటిగా ఉండాలి. హల్లెలూయా. ఆ జ్ఞానవంతుడు కన్నులు బహుశా తప్పుంటాడేమో, తప్పించి దేవుని ఉగ్రత పొందుకొని ఉంటాడేమో, ఆ భయంతోనే మనకి ఆ దేవుని గ్రంథంలో రాయబడి ఉన్నదన్నమాట. నేను ఎంత జ్ఞానవంతునైనా, దేవుడు నన్ను ఎంత ఉన్నత స్థాయికి ఉన్నా సరే, దేవుడు నన్ను ఎంత అధికారం ఇచ్చినా, దేవుడు నాకు ఏ స్థితిలో ఉన్నా సరే, నా కన్నులు నేను పడిపోయే అవకాశం, కన్నులు జారే అవకాశం ఉన్నదని ఆ సొలొమోను మనందరికీ ఈ దినం జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే సమస్త పాపము మనము కన్నుల నుంచే మనము జరుగుతున్నది. హల్లెలూయా. అలాగే మనము మత్తయి సువార్తలు కూడా ఉన్నది కదా, ఎవరైనాను ఒక స్త్రీని మోహపు చూపుతో చూచివాడు అప్పుడే తన హృదయంలో పాపము చేసెను. హల్లెలూయా. అందుకే దేవుడు చాలా ఎంత పరిశుద్ధుడంటే శరీరం కలకుండా కూడా నువ్వు నాశనానికి వెళ్ళిపోయే అవకాశం నీకున్నది. హల్లెలూయా. ఎవరిని ముట్టకుండా, ఎవరిని అంటకుండా, ఎవరికి తగలకుండా కూడా నువ్వు నాశనం అయిపోయే అవకాశం నీకున్నది. హల్లెలూయా. అందుకోసమే దేవుడు కన్నుల కోసం చాలా ఎన్నో మాటలు బైబిల్లో ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. అన్నిట్లో మనం కొద్దిగా ధ్యానం చేసుకుందాం. అదే మత్తయి సువార్త తీద్దాం. హల్లెలూయా. 5వ అధ్యాయం చివరిలో ఉంటుంది.
48 వచనం.
48
ଅତଏବ ତୁମମାନଙ୍କ ସ୍ୱର୍ଗସ୍ଥ ପିତା ଯେପରି ସିଦ୍ଧ, ତୁମେମାନେ ମଧ୍ୟ ସେହିପରି ସିଦ୍ଧ ହୁଅ।
తెలుగులోని
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
హల్లెలూయా. 27, 29, 28, 29 చదువుకుందాం. 5.
వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయుము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా.
హల్లెలూయా. అనేక వందల సార్లు మనం ఈ వాక్యం చదివాము. అయితే దేవుని వాక్యము మనం ఎన్నిసార్లు చదివితే దేవుడు మనకి అన్నిసార్లు నూతన ప్రత్యక్షతలు ఇస్తాడు. అదే దేవుని గ్రంథంలో ఉన్న ఒక అద్భుతమైన వరం మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని గ్రంథాన్ని ఒకే మాట మనం 1000 సార్లు చదివామనుకో, దేవుడు 1000 సార్లు మనకు వేరే వేరే రకంగా మనతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి మనం వాక్యం చదివితే దేవుని యొక్క మనస్సు కలిగి మనస్ఫూర్తిగా ధ్యానించి మనం చదివితే ఒకే మాట మీద దేవుడు మనకి ఎన్నో ఎన్నో రకాలుగా మనకు అది చూపిస్తాడు అన్నమాట. హల్లెలూయా. అయితే పాపము కన్నుల ద్వారా ఈ లోకమంతా మనుషులు మంచివారుగా పిలువబడుతున్న అందరూ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఎవరి దగ్గరికి వెళ్లకుండా మన కన్నుల ద్వారా మనం నాశనం అయిపోవడానికి మనకు అవకాశం ఉన్నదన్నమాట. హల్లెలూయా. అందుకే ఒక కన్ను తప్పు చేస్తే దేవుడు మన దేహాన్నంతా అగ్నిగుండంలో వేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఆ పాపం ఎవరికి కనిపించదు, ఎవరికి వినిపించదు, కానీ దేవుడు మనకి ముందుగానే గద్దిస్తున్నాడు అక్కడ. హల్లెలూయా. ఎందుకంటే అది వేరే వ్యక్తికి తెలియదు. నా కన్నులతో నేను పాపం చేస్తే నా పక్కన ఉన్న వ్యక్తికి తెలియదు మాట.
హల్లెలూయా. కానీ మనము పరిశుద్ధాత్మ నుంచి మనం తప్పించుకోలేము. దేవుడు మనలో ఒక ఆత్మ ఉంచాడు, ఆ ఆత్మ నుంచి మనం తప్పించుకోలేము. హల్లెలూయా. మన మనస్సాక్షి నుంచి మనం తప్పించుకోలేము. హల్లెలూయా. ఈవెన్ ఆ రెండు వదిలేసి మన కుటుంబం నుంచి, మన ఫ్రెండ్స్ నుంచి, మన తల్లిదండ్రుల నుంచి, ఈ లోకంలో అందరి దగ్గర తప్పించుకోగలం. పరిశుద్ధాత్మ నుంచి, మనస్సాక్షి నుంచి తప్పించుకోవడం మన వల్ల కాదు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు పాపం చూసినా సరే అది నీ హృదయంలోని ప్రింట్ అయిపోతుంటుంది అన్నమాట. హల్లెలూయా. అనుకోకుండా చూస్తే అది వేరు, కావాలని చూస్తే దేవుని ఒక ఉగ్రత మన మీదకి వస్తుంది. హల్లెలూయా. అనేక సార్లు మనకు తెలియకుండా కంటికి పాపం కనిపిస్తే దేవుడు లెక్కలోకి తీసుకోడు. కానీ కోరి కోరి పాపం చూసామంటే నీ కన్ను ద్వారా, హల్లెలూయా, కన్ను అంటే కన్నే కాదు కదా, కన్ను ద్వారా మన శరీరం అంతా నాశనం చేస్తున్నట్టున్నాడు దేవుడు. హల్లెలూయా. మన ఆత్మ రక్షణ దేని మీద ఉంది? మన కన్ను మీద ఉన్నదన్నమాట మెయిన్. హల్లెలూయా. అది తెలియక చాలా మంది దేవుని వాక్యం తెలియని వారు ఏమో ఎవరు చూస్తాను, నేను ఏటో ఆలోచిస్తే ఎవరికి తెలుస్తుంది, నా మనసులో నేను అనుకుంటే ఏటి తెలుస్తుంది అనుకొని లోకంలో అనేక మంది ఉన్నారన్నమాట. హల్లెలూయా. అయితే అన్యులుగా ఉన్నప్పుడు మనలో కూడా ఇలా జరుగుంటుంది, అందరిలో జరుగుంటుంది. కాబట్టి ఒకసారి వాక్యం చదివిన తర్వాత దానికి దేవుడు వివరణ ఇచ్చాడు అన్నమాట. హల్లెలూయా. నీ కన్ను చెడిపోయే అవకాశం ఉన్నది, నీ కన్ను జారిపోయే అవకాశం ఉన్నది, నీ కన్ను అంటే రాంగ్ స్టెప్ వేసే అవకాశం ఉన్నదని దేవుడు అనేక అనేక సార్లు దేవుని వాక్యంలో రాసి పెట్టి ఉన్నదన్నమాట. హల్లెలూయా. అందుకే మన కన్నును మనం కాపాడుకుంటే మన శరీరాన్ని మనం కాపాడుకుంటాం. హల్లెలూయా. మన కన్నే మన దేహానికి వెలుగు మాట. మన కన్ను మన దేహానికి వెలుగు కాబట్టి మన కన్ను మంచిదైతే మన దేహం అంతా వెలుగుమై ఉంటుంది. మన కన్ను చెడితే మన దేహం అంతా చీకటిమయం అయిపోతుంది. హల్లెలూయా. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి తెలియకుండా మనం ఎలాగున్నామో, దేవుని సన్నిధి రాకుండా ఎలాగున్నామో అవి దేవుడు క్షమిస్తాడు. కానీ దేవుడి సన్నిధికి వచ్చిన తర్వాత, అనేక సంవత్సరాలు గడిచిన తర్వాత, అనేక దేవుళ్ళ విషయాలు తెలుసుకున్న తర్వాత మరలా కానీ మన కన్నులు జారితే మనకు చాలా ప్రమాదం, ఇటు అటు. హల్లెలూయా. ఎందుకంటే మన పాపము నలుదిక్కులా వ్యాపించున్నదన్నమాట. లోకమంతా అన్ని చోట్ల మన కన్ను కొద్ది జారేసామంటే మన పాపం అవకాశం పడిపోయే అవకాశం ఉన్నది. అందుకే మన కన్నులు సూటిగా ఉండాలి. హల్లెలూయా. మన కన్నులు దేవుడు ఎలాగైతే కోరుకుంటున్నాడో మన కన్నులు ఆ విధంగా మన కన్నులు ఉండాలి. హల్లెలూయా.
అపవాది కోరుకునే కన్నులు వాడు వేరే వేరే కన్నులు అడివి. ఎనీ టైం 24 అవర్స్ పాపం చూడాలని ఆశ. హల్లెలూయా. 24 అవర్స్ పాపం చేయాలని ఆశ. అయితే దేవుని బిడ్డలు మనము పరిశుద్ధంగా ఉండడానికి మన కన్నులు జాగ్రత్త చేసుకోవాలి. హల్లెలూయా. కన్నులు చాలా జాగ్రత్త చేసుకోవాలి. ఒక సేవకుడు చెప్పాడు, మీకు కూడా చెప్పాను చాలాసార్లు, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధత కోసం మనం ఎంతో పోరాడితే మన పరిశుద్ధతలోకి వస్తాం. హల్లెలూయా. ఎన్నో ఉపవాసాలు, ఎంతో కన్నీరు, ఎంతో వేదన పడి మోకరిస్తే మనము దినదినము కొద్ది పరిశుద్ధతలో రాగలుస్తాం. కానీ పాపం మట్టుగా మన కన్నులు మూసిన వెంటనే మనకి పాపము గుర్తుకొచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. హల్లెలూయా. పాపానికి మనిషి ఎంతో దూరం లేడు, చాలా దగ్గరలో ఉన్నాడు. కానీ దేవుడు ఆ పాపంలో మనం ఉండిపోవాలని దేవుడు కోరుకోవట్లేదు. పాపం నుంచి పరిశుద్ధతలోనికి నడిపించాలి. హల్లెలూయా. నడిపించబడాలి మనం. ఒక పాత అనుభవం నుంచి మనం కొత్త అనుభవంలోకి మనం రావాలి. హల్లెలూయా. ఎందుకంటే మన కన్నులు సరిగ్గా ఉంటే మన సిస్టమ్ అంతా మొత్తం అంతా ఓకే ఉంటుంది అన్నమాట. మన సాక్ష్యం అవని, మన మాట అవని, మన ప్రవర్తన అవని, మన సమస్తము ఒక సిస్టంలోకి వస్తుంది, ఒక దేవుడు కోరుకునే ప్రణాళికలో వస్తుంది. అదే కన్ను చెడిపోతే దేవుడు కోరుకున్నట్టుగా మన జీవితం ఉండదు. మన చూపు మారిపోతుంది, మన ప్రవర్తన మారిపోతుంది, మన నడక మారిపోతుంది. హల్లెలూయా. మన బిహేవియర్ మారిపోతుంది. హల్లెలూయా. మన కన్నులు సూటిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనకి ఎటువంటి నష్టం మనకు రాకూడదు, ఎటువంటి ప్రమాదం మనకు రాకూడదు. ఎంత దేవుడిలో ఎదిగి మనము అగ్నిగుండానికి వెళ్ళకూడదు అనుకుని దేవుడు మన కన్నులు సూటిగా ఉండమని మనకి ఈ దినం హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. దావీదు కూడా చాలా యుద్ధాలు గెలిచి, ఎన్నో యుద్ధాలు గెలిచి దేవునితో మాట్లాడి తాను కూడా కన్నులు జారి చాలా ఇబ్బంది పడ్డాడనమాట. హల్లెలూయా. అలాగే పరలోకంలో అపవాది కూడా అధికారం కోరుకున్నాడు తన కన్నులతో. హల్లెలూయా. దేవుడు ఇవ్వని వాటిని ఆశించాడు. దేవుడు అర్హత లేని దాన్ని అపవాది ఆశించాడు. తన కన్నులతోనే చూస్తున్నాడు, అక్కడ ఉన్నంత పరలోకం అంతా చూస్తున్నాడు. దేవదూతలు, సెరాపులు, కెరాబులు, దేవుడికి ఆ దేవదూతలు అన్ని దేవుడిని గణపరుస్తున్నాడు. అవన్నీ తన కన్నులతో చూసుకొని తట్టుకోలేకపోతున్నాడు. హల్లెలూయా. తన కన్నులతో ఏంటి కోరుకున్నాడు? నాకు దేవుడిని అంత అధికారం కావాలి. హల్లెలూయా. నేను కూడా దేవుడితో సమానం అయిపోవాలి. అర్హత లేదు కానీ కోరుకుంటున్నాడు తన కన్నుల ద్వారా. హల్లెలూయా. నేను కూడా ఆ చోటుకి వెళ్తే నేను కూడా ఆ దగ్గర ఆ చోటుకి వెళ్తే నాకు చాలా బాగుంటుందని తనలో తాను అనుకున్నాడు. హల్లెలూయా. ఎవరికి చెప్పలేదు కూడా. తనలో తాను అనుకున్నా సరే దేవుడు గ్రహించాడు. హల్లెలూయా. అధికారం కోరుకున్నాడు, లాస్ట్కి అంధకారంలో పడిపోయాడు అన్నమాట. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. కానీ దేవుడు ఇవ్వలేని వాటిని మనం ఆశించే మనకు మన కంటితోని మనకు చాలా ప్రమాదం అన్నమాట. హల్లెలూయా. అధికారం కోరుకున్న అపవాది అంధకారంలో పడిపోయాడు. మనం కూడా దేవుడు అన్ని మనకి చూపిస్తున్నాడు అనుకుంటాం, దేవుడే ఇది చూపించాడు, దేవుడే ఇది చూపించాడు అనుకుంటాం. కానీ మనం చాలా దాని విషయంలో మనం చాలా ప్రార్థనా జీవితంతో మనం దాన్ని కనుక్కోవాలి. హల్లెలూయా. దేవుడు మనకి ఇవ్వలేని వాటిని మనం ఆశించకూడదు. హల్లెలూయా. అలాగే మనం చదువుకుందాం ఆదికాండం సారీ నిర్గమకాండం చదువుకుందాం. మోషే 32:1.
మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూసినప్పుడు.
హల్లెలూయా. ఇక్కడ ప్రజలు ఏం చూస్తున్నారంట? మోషే కొండ దిగకుండా తడువు చేయడు ప్రజలు చూశారు. హల్లెలూయా. ప్రజలు అంటే ఏవి చూడాలో అవి చూడలేకపోతున్నారు. సేవకుడు వెళ్ళాడు తన కొరకు, తన ప్రజల కొరకు. మోషే సేవకుడు తన ప్రజల కొరకు వెళ్తే వీరెంచో ఆ దైవ సేవకుని కదలికలు చూడలేకపోతున్నారు. దైవ సేవకుని యొక్క మనస్సు, దైవ సేవకుని యొక్క ప్రవర్తన, దైవ సేవకుని యొక్క ఆ క్వాలిటీస్ చూడలేకపోతున్నారు ప్రజలు. తడువు చేయుట ప్రజలు చూశారన్నమాట. హల్లెలూయా. అవి ఏ కనులు అంటే దైవ సేవకుని గ్రహించలేని కనులు అవి. హల్లెలూయా. ఆ సేవకుడు ఏమైపోయాడో, ఆ సేవకుడు ఎటు వెళ్ళిపోయాడో అనుకొని వాళ్ళు వాళ్ళే ఆలోచించుకున్నారు. హల్లెలూయా. మన కనులు సేవకుని గ్రహించాలి. హల్లెలూయా. సేవకుని కదలికను మన కనులు గ్రహించాలి. సేవకుని అవసరతలు మనం తెలుసుకోవాలన్నమాట. హల్లెలూయా. సేవకుని మనస్సు మనం తెలుసుకోవాలి, గ్రహించాలి మనం మన కన్నుల ద్వారా. హల్లెలూయా.
6వ వచనం.
మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులు అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
హల్లెలూయా. ఇక్కడ ఎలా ఉన్నారంటే ఆ సేవకుని దేవుని దగ్గర మోషే రూపాంతరం చెందుతుండగా ప్రజలు ఏంటంట, ప్రజలు తమకు వచ్చినట్టు. హల్లెలూయా. తమ కంటికి ఏటి అనిపిస్తే, ఎవరికి డ్యాన్స్ ఆడాలంటే ఎవరు డ్యాన్స్, ఎవరు గెంతులు ఆడాలంటే గెంతులు, ఎవరు ఎలా అంటే అక్కడ దేవునికి ఇష్టం లేని కార్యం చేస్తారనమాట. హల్లెలూయా. దేవుడు అసహించే కార్యాలు చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడు ఇజ్రాయెల్ ప్రజల్ని, వీరికి ఎంతో సహాయం చేశాను, సముద్రం నుంచి చాలా శ్రమల నుంచి విడిపించాను, కానీ వీరు నన్ను ఎంత మాత్రం లెక్క చేయట్లేని దేవుడు అక్కడ బాధపడుతున్నాడు. వారి కన్నులు దేనికోసం అంట, తినడానికి తాగడానికి వారు తయారవుతున్నారు అనమాట. హల్లెలూయా. అది నేటి దినమున కూడా అది కంటిన్యూ అవుతున్నది. మనిషి జీవితాంతము తినడము తాగడము గెంతులు మనం చూస్తున్నాము లోకం అంతటా. హల్లెలూయా. అయితే మనం వారిలాగా ఉండకూడదు. హల్లెలూయా. మనం సపరేట్గా ఉండాలి. హల్లెలూయా. మనం తెలుసుకోవాలి, దేవుని వాక్యము ఒకటి రాయబడిందంటే అందులో ప్రజలకి నష్టం వచ్చినప్పుడు నేను కానీ అలాగ ప్రవర్తిస్తే నాకు కూడా నష్టం వస్తుంది. హల్లెలూయా. బైబిల్లో ఉన్న ఈ యుగాంతంలోని దృష్టాంతంలో మనకు సంభవించుకొని ఉండాలని దేవుని వాక్యం అంతా రాయబడింది అన్నమాట. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలే దేవుని బిడలే, దేవుని బిడలే, కానీ పాపం చేస్తే దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత, దేవుడు ఎప్పుడు వారిని అంటే వదలలేదు మాట. హల్లెలూయా. ఆ దినమే 3000 మంది పైగా చనిపోయారు. హల్లెలూయా. తమకు వచ్చినట్లు చేశారు, తమ కన్నుకు నచ్చినట్టు చేశారు, తమ కన్నులకు ఏటి అనిపిస్తే అది చేశారు అన్నమాట. హల్లెలూయా. సూటిగా ఉంచుకోలేపారు తమ కన్నులు. హల్లెలూయా. తమ కన్నులు జారిపోయి అల్లర్లు డ్యాన్సులు అన్నీ చేసుకొని లాస్ట్కి వారి యొక్క ప్రాణాల మీద తెచ్చుకున్నారు అనమాట. హల్లెలూయా. అలాగే మన కన్ను కూడా మన ప్రాణం తీసే అవకాశం ఉన్నది. హల్లెలూయా. మన కన్ను ద్వారా మనకి ఆత్మీయ మరణం వచ్చే అవకాశం ఉన్నది. హల్లెలూయా. ఆదాము అవ్వలు కూడా దేవుడు ఏదైతే వద్దన్నాడు, ఏదైతే తినదన్నాడు వాటిని చూసి దాన్ని భుజించారన్నమాట. హల్లెలూయా. దేవుడు ఏది వన్స్ వద్దంటే దాన్నే మనిషి చూడడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. దాని ద్వారా కూడా ఆదాముకు వచ్చింది మరణం. ఆ మరణం మన మీదే ఈరోజు ఏలుతున్నది. హల్లెలూయా. నేను ఆజ్ఞ ఇచ్చాను కదా దాన్ని తినొద్దు అనుకొని, అప్పుడు అపవాది వేసే ఆ యొక్క తంత్రంలోని అవ్వ మోసపోయి దేవుడు తినొద్దన్నది చూసుకొని తిన్నదన్నమాట. హల్లెలూయా. అంటే తన కన్ను ద్వారా చూసింది. కన్ను ద్వారా చూసిన తర్వాత శరీరానికి తీసుకున్నది. శరీరాన్ని తీసుకున్న తర్వాత దేవుని యొక్క ఆత్మను కోల్పోయింది. హల్లెలూయా. లేదు, దేవుడు నాకు వద్దన్నాడు, ఇది నేను చూడను తిన్నాని ఉండుంటే బాగునేమో, అప్పుడు ఎలాగున్నో మనకి ఇంక మరణం లేకపోయింటుంది. హల్లెలూయా. కానీ అది చూడడానికి ఎంతో అందంగా ఉన్నదని వాక్యం రాసి ఎంతో రమ్యంగా ఉన్నదంట. హల్లెలూయా. అలాగే అపవాది చూపించేవన్నీ రమ్యంగా ఉంటాయి, అందంగా ఉంటాయి. హల్లెలూయా. అప్పుడు మనం చూసి మన కన్నులు జారి వాటిని అనుభవిస్తే మనం కూడా ఆత్మీయతలో చనిపోయే అవకాశం ఉన్నది. హల్లెలూయా. ఆత్మీయులు మనం చనిపోతే మనం ఇంకా పాపము చూడడానికి మనం సంతోషపడతామట. హల్లెలూయా. పాపము చూడడానికి మనం ప్లేస్ని వెతుకుతాం. హల్లెలూయా. ఆత్మను మనం చచ్చిపోతే పాపము చూడడానికి మనం ఆతృత పడతాం. హల్లెలూయా. దేవుని భయం మనలోని పూర్తిగా తొలగిపోతుంది. హల్లెలూయా. ఈ దినము దేవుడు నాతో మాతో మన అందరితో మాట్లాడుతున్నాడు అనమాట. హల్లెలూయా. దేవుని భయం కలిగి మన కన్నులు మనం సూటిగా ఉంచుకోవాలి. మన కన్నులు జారితే మన మొత్తము మన యొక్క జీవితం నాశనం అయిపోయే అవకాశం ఉన్నది. మన బ్రతుకు నాశనం అయిపోయే అవకాశం ఉన్నది. హల్లెలూయా. మన కుటుంబాలు నాశనం అయ్యే అవకాశం ఉన్నది. హల్లెలూయా. మన సాక్ష్యం కోల్పోయే అవకాశం ఉన్నది. మన పరిశుద్ధత కోల్పోయే అవకాశం ఉన్నది. హల్లెలూయా. కేవలం ఒక కన్ను ద్వారానే. హల్లెలూయా. ప్రార్థనలో కూడా దేవునికి మనం అనేక విషయాలు అడుగుతున్నాం కూడా, కన్నులు కూడా మనకి సరిగ్గా ఉండాలని మనం అప్పుడప్పుడు మన ప్రార్థనలో దేవుడికి అడగాలి. హల్లెలూయా. అయ్యా, ఒకవేళ నీకు అసహ్యమైన ఏదైనా చూశానేమో, ఇదిగో నీ గాయాలు రేపినవి ఏమైనా చూశానేమో, మరలా నాయన తండ్రి నీకు ఒక కష్టపెట్టాను, నిన్ను నీ పరిశుద్ధాత్మను దూరం చేసింది ఏదైనా చూశానేమో అని దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. అడిగేసి మనము వాటిని విడిచిపెట్టాలన్నమాట. హల్లెలూయా. కన్నులు ఎప్పుడైతే మనము సూటిగా వస్తాయో, దేవుడు ఎలా చూడాలి నా బిడ్డ అని నువ్వు అలా చూస్తే నీ జీవితంలోని అనేక కార్యాలు, హల్లెలూయా, ఊహించని కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా.
అనేక మంది దేవుని రక్షణలోకి నడిపించబడతారు. హల్లెలూయా. ఎందుకంటే మనం దేవుని మాట విని దేవుని చెప్పినట్టుగా ఉంటున్నాం కాబట్టి ప్రజలు కూడా మన యొక్క కదలికను చూస్తూ, మన యొక్క ప్రవర్తన చూస్తూ దేవుని లక్షణాలు మనలో ఉన్నాయని గ్రహించి వారు కూడా దేవుడి సన్నిధికి వచ్చే అవకాశం ఉంటుంది. హల్లెలూయా. సువార్తతో పాటు వారు మనల్ని కూడా చూస్తుంటారు, మన ప్రవర్తన చూస్తుంటారు. హల్లెలూయా. మనల్ని గమనిస్తుంటారు, వాళ్ళు ఎప్పుడు గమనిస్తుంటారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము వారికి అవకాశం ఇవ్వకూడదు. హల్లెలూయా. ఇతరులకి మనము అవకాశం ఇవ్వకూడదు. మన సాక్ష్యం కోల్పోకూడదు. ఆ తల్లి, ఆ బిడ్డ, ఆ సహోదరుడు దేవుడి సన్నిధికి వెళ్తున్నాడు కానీ వారి కన్నులు సరిగా లేవు అనే సాక్ష్యం మనం పొందుకోకూడదు అన్నమాట. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎలా చూస్తున్నామో లోకం కూడా మనల్ని అలాగే చూస్తున్నది. హల్లెలూయా. సో మనము అపవాది ఒక ఆలోచన పడిపోయి మన కన్నులు ఇటు అటు జారిపోకుండా మనం చూసుకోవాలి. మన కనురెప్పల ముందు సూటిగా ఉండాలన్నమాట. హల్లెలూయా. అలాగే లోతు కూడా దేవదూతలు ఒక ప్రదేశానికి వెళ్ళమంటే నేను ఇంకో చోటుకి వెళ్తానని తన కన్నుల ద్వారా ఒక ప్రాంతాన్ని చూస్తారన్నమాట. హల్లెలూయా. అది చూడడానికి ఏదెను తోట వలె ఉన్నది. హల్లెలూయా. దేవుడు ఒక ప్రదేశానికి వెళ్ళమంటే తన సొంత నిర్ణయంతో తన కన్నులతో చూసి ఆ ప్రాంతానికి వెళ్ళాడు. హల్లెలూయా. ఆ ప్రాంతము భయంకరమైన ప్రాంతం అది. హల్లెలూయా. అక్కడ చిన్నవారు మొదలుకొని చిన్నపిల్లలు మొదలుకొని ముసలివారి వరకు తమ కన్నులు చెడిపోయే తరం అది. హల్లెలూయా. లోతు ఎలాంటి ప్రదేశంకి వెళ్ళాడో లాస్ట్కి తన సొంత కుమార్తెను కూడా వాడు పాపంలో పడిపోయే పాపానికి అప్పగించే పరిస్థితి వచ్చింది లోతుకి. హల్లెలూయా. ఆ రోజే తన కన్నులు దేవుడు చెప్పిన మాట వినుంటే, దేవదూతలు ఎక్కడికి వెళ్ళమని అక్కడికి వెళ్ళి ఉంటే తన జీవితం వేరేగా ఉండేదేమో. హల్లెలూయా. అందుకని మన కన్నులు కనిపించేదంతా అది మంచిది కాదు. హల్లెలూయా. అది ఒక మనకి అందంగా కనిపించవచ్చు కానీ తర్వాత దాని ప్రతిఫలం చాలా భయంకరంగా ఉంటుంది. హల్లెలూయా. మనం అనుకోవచ్చు దేవుడే ఇది చూపిస్తున్నాడేమో అనుకోవచ్చు, కానీ ఆ దేవుడు చూపించడు అన్నమాట. హల్లెలూయా. అన్నీ దేవుడు చూపించడు. దేవుడు నీ భవిష్యత్తు బాగున్నదే నీకు చూపిస్తాడు, నీకు నాశనకరమైనది నీకు ఏడు చూపించడు. హల్లెలూయా.
వాక్య ముఖ్యాంశం ఏంటంటే మన కనుల ద్వారా మనము సరిచేయబడాలి. హల్లెలూయా. మన కనులు సరిచేయబడాలి. హల్లెలూయా. మనం రక్షణ పొందుకున్నప్పుడు మనం దేహమంతా మనము మునిగినప్పుడు మన కన్నులు ఎందుకు ఇంకా పాపంలో ఉండాలి? హల్లెలూయా. మన దేహమంతా మన రక్షణ పొందుకున్నాం కదా, మన కన్నులు ఎందుకు ఇంకా పాపం? మన కన్నులు కడగబడాలి. హల్లెలూయా. మన కన్నులు దేవుడు ఎలాగైతే నువ్వు లోకాన్ని చూడు అంటున్నాడో అలాగే మనం లోకాన్ని చూడాలి. మన కళ్ళతో మనం లోకాన్ని చూస్తే మనం చెడిపోతాం. హల్లెలూయా. మనం పాపంలో పడిపోతాం తప్పకుండా. ఎందుకంటే అభిషేకం చెప్పాను కదా, అభిషేకించబడిన వారు పడిపోయారు. గొప్ప గొప్ప దైవ సేవకులు పడిపోయారు. గొప్ప గొప్ప అగ్ని కురిపించిన వాళ్ళు నేటి దినాన్ని తమ కన్నుల ద్వారా పడిపోయారు. హల్లెలూయా. అది మనం చూస్తున్నాం, టీవీల ద్వారా అనేక మాటలు మనం వింటున్నాం. హల్లెలూయా. అయితే దేవుడు మరొకసారి మనం జ్ఞాపకం చేశాడు మాట. మొత్తము నీ పిల్లర్, నీ పునాది నీ కంటి మీద ఆధారపడి ఉన్నది. హల్లెలూయా. నీ కళ్ళు స్ట్రాంగ్గా ఉంటే నీ దేహమంతా మొత్తము దేవుడు చెప్పినట్టుగా ఉంటాయి అన్నమాట. హల్లెలూయా. మన పిల్లలు కానీ తేడా వచ్చిందా ఇల్లంతా పడిపోయే అవకాశం ఉన్నది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.